నమస్కారం. ఈరోజు యోగాభ్యాసంలో మనం త్రికోణాసనం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క త్రికోణాసనం ఎలా చేయాలి, ఎవరు చేయాలి అనేది ముందుగా తెలుసుకున్న తర్వాత ఆసనం మనం ప్రాక్టీస్ చేద్దాం. ముందుగా ఈ యొక్క త్రికోణాసనం అనేది మన శరీరంలో ఉన్నటువంటి ఎనర్జీని బ్యాలెన్స్ చేయడానికి, మనకి స్పిరిచువల్గా చెప్పుకున్నప్పుడు త్రికోణాలు, మూడు కోణాలు మనకి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి సంబంధించినటువంటి మూడు రకాలైనటువంటి ఎనర్జీస్ని, అలానే మన శరీరంలో ఉన్నటువంటి మనకి ఇడ, పింగళ, సుషుమ్నాని యాక్టివ్ చేయడానికి ఈ యొక్క త్రికోణాసనాన్ని ఉపయోగించుకోవచ్చును. ఈ యొక్క ఆసనం చేయడం ద్వారా మన బాడీలో ఉన్నటువంటి బ్రెత్ని బ్యాలెన్స్ చేయవచ్చును, మనకి అలైన్మెంట్ని సరి చేసుకోవచ్చును. ఈ యొక్క ఆసనం మనకి ఈ యొక్క బ్రెత్ని బ్యాలెన్స్ చేయడం కోసం, అలైన్మెంట్ చేయడం కోసం వాడుతూ ఉంటాం. అలానే మన ఫ్లెక్సిబిలిటీకి కూడా ఈ యొక్క ఆసనాన్ని ఉపయోగించవచ్చును. అయితే ఈ ఆసనం ఎవరు చేయకూడదంటే నీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, లేక మనకి ఏదైనా యాక్సిడెంట్ అయిన వాళ్ళు కానీ, లేదా బాడీని బ్యాలెన్స్ చేయలేని వాళ్ళు, తొందరగా కళ్ళు తిరగడం కానీ, వర్టిగో లాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ యొక్క ఆసనాన్ని జాగ్రత్తగా చేసుకోవడం అనేది మంచిది. ఈ యొక్క త్రికోణాసనం చేసేటప్పుడు మన యొక్క కాళ్ళ మధ్య దూరాన్ని త్రీ ఫీట్స్ గ్యాప్ తీసి ఇలా తీసేసుకుంటాం. గ్యాప్ తీసుకున్న తర్వాత మన శరీరం అనేది ఈ సమస్థితిలో, అనగా మన రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ లేకుండా రెండు పాదాల మీద కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకుంటాం. రెండు చేతులను కూడా ఇలా తీసేసుకుంటాం. దీన్ని బేసిక్ లెవెల్లో త్రికోణాసనం అంటాం. ఈ యొక్క ఇలా బ్యాలెన్స్ చేయడం ద్వారా కూడా మన శరీరంలో ఉన్నటువంటి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మొత్తం మజిల్స్ని యాక్టివేట్ అవుతాయి. అలానే మన బాడీలో ఉన్నటువంటి బ్రెత్ మనకి ఇడ, పింగళ, సుషుమ్న మూడింటిని కూడా యాక్టివ్ చేయవచ్చును. ఇది ఇలానే ఆసనంలో మనం ఐదు నుంచి పది శ్వాసలు తీసుకునేంత వరకు కూడా ఇలా ఉండవచ్చును. ఇలా ఉంచిన తర్వాత దీంట్లోనే మనం వారియర్ పోజులు అని చెప్తుంటాం, లేదా పార్శ్వ త్రికోణాసనం అని, ఇలా రకరకాల ఆసనాలకు వెళ్ళవచ్చును. బేసిక్గా ఈ యొక్క ఆసనాన్ని మనం కానీ వాల్ సపోర్ట్తో కానీ, లేదా మనకి షోల్డర్స్ని స్ట్రెంథనింగ్ కోసం కానీ ఈ యొక్క ఆసనాన్ని ఇలా వాడుకోవచ్చును. నెమ్మదిగా హ్యాండ్స్ డౌన్ చేసి శ్వాసను వదిలేస్తాం. అలానే ఇలా హ్యాండ్స్ తీసేసుకొని ఇలా లెగ్స్ మీద మనం ఫార్వర్డ్ బెండ్ చేసుకోవచ్చును. ఇలానే మరలా సైడ్ బెండింగ్ కూడా చేసుకోవచ్చును. ఇలా మనకి అడ్వాన్స్గా చేసుకునే వాళ్ళు తర్వాత నెమ్మది నెమ్మదిగా చేసుకునే బిగినర్స్ అయితే ఈ యొక్క త్రికోణాసనాన్ని జస్ట్ ఇలా ప్రాక్టీస్ హోల్డింగ్ చేయడం ద్వారానే మన బాడీలో ఉన్న బ్రెత్ని కంట్రోల్ చేయవచ్చును. అలానే నెక్ మజిల్స్, షోల్డర్స్ అండ్ మన యొక్క థైస్ కానీ నీ కానీ స్ట్రెంథనింగ్ కోసం ఈ యొక్క ఆసనాన్ని వాడవచ్చును. ఈ ఆసనంలోనే మనం కపాలభాతి లాంటి ప్రాణాయామాలు కానీ, లేదా మనకి భస్త్రికా లాంటి ప్రాణాయామాలు కానీ చేసుకోవచ్చును. ఇలా చేయడం ద్వారా మనకి స్టమక్ సంబంధించిన ప్రాబ్లం మరియు మనకి గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లం కానీ క్లియర్ అవుతూ ఉంటాయి. నమస్కారం.